ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాను. అగుపిస్తున్నారు మము వీడిన అమరులారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
తొలిపొద్దు వెలుగుల్లో అగుపిస్తున్నారు మము వీడిన అమరులారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
సంద్రములో అలలన్నీ పాటలు కడుతున్నాయి, మీ పోరాటాల గాథలను ఘోషగా చెబుతున్నాయి, మా చెవులో రివ్వున రింగుమని.
తొలిపొద్దు వెలుగుల్లో అగుపిస్తున్నారు మము వీడిన అమరులారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
జోహార్ జోహార్ కాసం కృష్ణమూర్తి గారికి, జోహార్ కాసం కృష్ణమూర్తి గారికి, జిందాబాద్ జిందాబాద్.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ కృష్ణమూర్తి గారికి సాధిస్తాం కాసం కృష్ణమూర్తి గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
వర్ధిల్లాలి.
జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
వర్ధిల్లాలి భూ పోరాటాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు.
వర్ధిల్లాలి.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ దేశ సంపదను కాపాడు కోసం, ఈ దేశంలో ఉన్న లౌకికతత్వాన్ని, ఫెడరలిజాన్ని కాపాడుకోవడం కోసం వారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళుగా మనం ముందుకు పోవాలి అని చెప్పేసి, ప్రజా ఉద్యమాలే వీటికి పరిష్కారం అని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం, సెలవు. Thank you పెద్దలు.
సోదరులారా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు కాసం కృష్ణమూర్తి గారు ఆ రోజు ఆయన చేసినటువంటి భూ పోరాటాలలో అనేకటువంటి ఆయన నీర్మాల గ్రామంలో జన్మించి, దేవరుప్పుల మండలం నీర్మాల గ్రామంలో జన్మించి మరి రైతుల కోసం, కూలీల కోసం, భూమి లేని వారికి భూమిని పంచినటువంటి చరిత్ర. ఆ రోజు దొరలను ఎదిరించిన దాంట్లో, రజాకారులను మరి తరిమి కొట్టిన దాంట్లో మరి మహోన్నతమైనటువంటి వ్యక్తి కాసం కృష్ణమూర్తి గారు. ఆయన అనేకటువంటి భూములు జాగీర్దారులకు వెళ్ళి భూములు లాక్కొని పేద ప్రజలకు పంచినటువంటి ఎర్ర జెండా పక్షాన్ని నిలబడినటువంటి మరి వ్యక్తి మరి కాసం కృష్ణమూర్తి గారు. ఈరోజు జనగామ జిల్లా కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ వర్ధంతి సందర్భంగా
రైతాంగ సాయుధ పోరాట యోధులు, రాష్ట్రపతి తామరపత్రం అవార్డు గ్రహీత కామ్రేడ్ కాసం కృష్ణమూర్తి గారు జనగామ ప్రాంతం నీర్మాల గ్రామంలో పుట్టి మరి మన జనగామలోని ప్రెస్టన్ స్కూల్లో ఆనాడు మెట్రికులేషన్ 10వ తరగతి పూర్తి చేసి తను కోసమే కాకుండా ఈ సమాజం కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి దొరలు, జాగీర్దారులు, భూస్వాములు చేస్తున్నటువంటి అరాచకాల్ని అంతమొందించి, అదే రకంగా పేద ప్రజలకు భూములు కావాలి, స్వేచ్ఛ కావాలి, అంటరానితనం పోవాలి, అంతేకాకుండా మహిళలకు హక్కులు ఉండాలి, అందరికీ విద్య, అందరికీ వైద్యం, మరి ఈ భూమి మీద పుట్టిన ప్రతి వాడికి భూమి ఉండాలి, మరి దొరలకు భూస్వాములకు ఎందుకు ఈ భూమి ఉంటా ఉంది అనేటువంటి ఆలోచన చేసి మరి నాడు ఆంధ్ర మహాసభలో విప్లవ సేనాని ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో సంఘాన్ని పెట్టి ఆ సంఘాన్ని గ్రామ గ్రామాన జనగామ, అదే రకంగా మోత్కూరు, ఆలేరు, అదే రకంగా ఆ సూర్యాపేట ప్రాంతం వరకు మరి తన బాధ్యత తీసుకొని పనిచేసినటువంటి గొప్ప నాయకుడు. సంఘాన్ని రోజు రోజు విస్తరించి మరి దొరలు, భూస్వాములకు, విస్తృత దొరలకు వ్యతిరేకంగా నీ బాంచం ద్వారా కాలు మోపుతానటువంటి బక్కోన్ని, పేదోన్ని తట్టి లేపి మరి గుబ్బల సంఘాన్ని పెట్టి ఈ దొరల భూస్వాముల అరాచకాలకు వ్యతిరేకంగా, నైజాం నవాబు ఆగడాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప నాయకుడు మరి కాసం కృష్ణమూర్తి గారు. మరి కాసం కృష్ణమూర్తి గారి జనగామ ప్రాంతంతో పాటుగా మరి పార్టీ అవసరాల రీత్యా, ప్రజా ఉద్యమాల అవసరాల రీత్యా రంగారెడ్డి జిల్లాకు పంపిస్తే అక్కడ రాగన్న పేరుతోటి రంగారెడ్డి జిల్లాలో రాచకొండ కేంద్రంగా చేసుకొని, రాచకొండ గుట్టల్ని కేంద్రంగా చేసుకొని మరి రంగారెడ్డి జిల్లా చుట్టూ మరి నైజాం నవాబులు దొరల చేతిలో ఉన్నటువంటి కబంధ హస్తాల్లో ఉన్నటువంటి వేలాది ఎకరాల భూమిని ప్రజల్ని సమీకరించి ఇబ్రహీంపట్నం కేంద్రంగా భూములు పంచినటువంటి గొప్ప నాయకుడు మరి కాసం కృష్ణమూర్తి గారు. అంతేకాకుండా అనేక మంది కార్యకర్తల్ని, నాయకుల్ని కమ్యూనిస్టు ఉద్యమంలో తయారు చేసి మరి ఇబ్రహీంపట్నం, భువనగిరి, జనగామ, అదే రకంగా ఆలేరు తదితర ప్రాంతాలలో ఇవాళ పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు అనేక మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన వాడు కామ్రేడ్ కాసం కృష్ణమూర్తి గారు. తను బతకడానికి అవకాశం ఉన్నది, విలాసవంతమైన జీవితం గడపడానికి అవకాశం ఉన్నది. నైజాం నవాబులో కొలువు కూడా ఇవ్వడానికి రైల్వే డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వడం కోసం ఆఫర్ ఇచ్చినా కూడా దాన్ని తృణప్రాయంగా వదిలేసి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇలా నైజాం నవాబు పీడన పోవాలి, ఈ భారత యూనియన్లో అంతర్భాగం తెలంగాణ కావాలి అని చెప్పేసి మరి ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహిస్తున్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారి మార్గదర్శకత్వంలో సాయుధ పోరాటం నడిపినటువంటి గొప్ప నాయకుడు కృష్ణమూర్తి గారు. మరి సాయుధ పోరాట అనంతర కాలంలో అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించిన, ముఖ్యంగా ఇబ్రహీంపట్నంలో ఇలా గొప్ప పార్టీని నిర్మాణం చేసి అక్కడ ఎమ్మెల్యేని ప్రజాప్రతినిధులు గెలిపించే దాంట్లో వారి పాత్ర చాలా అమోఘమైనది. అంతేకాకుండా ఇవాళ రంగారెడ్డి జిల్లా చుట్టూ, రాచకొండ చుట్టూ కబందాస్తాలున్నటువంటి భూములన్నీ పేదలకు పంచి ఇవాళ దళితుల్ని, గిరిజనుల్ని, ఆదివాసుల్ని అందరి హక్కుల కోసం నిలబడినటువంటి నాయకుడు కాసం కృష్ణమూర్తి గారు. మరి తను బతికినంత కాలం ప్రజా ఉద్యమాలకే అంకితమై పనిచేశాడు. వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా, అదే రకంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడిగా అనేక ప్రజా పోరాటాలు నిర్వహించి అనేక మందికి స్ఫూర్తిదాయకంగా నిలబడినటువంటి గొప్ప నాయకుడు కాసం కృష్ణమూర్తి గారు. అందుకోసం వారి ఆశయాల్ని పుణికిపుచ్చుకొని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి ప్రజల పక్షాన సిపిఎం పార్టీ కార్యకర్తలుగా మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ మతోన్మాద విధానాలతోటి కలిసి ఉన్న ప్రజల మధ్య ఆయన చిచ్చులు పెడతా ఉన్నది. నిన్న మొన్న దాకా హిందూ ముస్లిం మధ్యలో గొడవలు సృష్టించింది. ఇవాళ నిన్న మొన్న చూస్తా ఉన్నాం. మరి ఇలా ఒరిస్సా, ఇతర అదే రకంగా ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి ప్రాంతాలలో ఇవాళ క్రిస్టియన్స్ మీద కూడా, మరి నన్స్ మీద కూడా ఇవాళ మరి మత మార్పుల
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.